Hello money masters, welcome to Finance Gallery. పిల్లలకి ఫినాన్షియల్ ప్లానింగ్ అంటే పిగ్గీ బ్యాంక్లో కాయిన్స్ దాచుకోవడమే. కానీ పెద్దవాళ్ళకి ఫినాన్షియల్ ప్లానింగ్ అంటే అంతకు మించి. ఒక మనిషి కష్టపడి సంపాదించుకున్న డబ్బు అకౌంట్లో అలాగే యూజ్లెస్గా పడి ఉంటే అది ఇన్ఫ్లేషన్ వల్లనో ఇతర ఫినాన్షియల్ రీజన్స్ వల్లనో దాని విలువ తగ్గిపోతుంది. హిస్టరీలో చూసిన వెల్తీయెస్ట్ పీపుల్ వాళ్ళందరూ స్మార్ట్ ఫైనాన్షియల్ డెసిషన్స్ వల్లనే సక్సెస్ అయ్యారు. డబ్బుని సేవ్ చేయాలి అంటే మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, అది తెలుసుకోవాలి అంటే మనం పర్సనల్ ఫైనాన్స్ అనే విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఫినాన్షియల్ ప్లానింగ్ అంటే budgeting, saving, investment, insurance, loans లాంటి ఇండివిజువల్ లెవెల్ యాక్టివిటీస్ని మేనేజ్ చేయడం. ఒక మనిషి తన ఫైనాన్షియల్ జర్నీని సక్సెస్ఫుల్గా ప్లాన్ చేయాలి అంటే ఆయనకి అనుకూలంగా ఉన్న ఫినాన్షియల్ అసెట్స్ మరియు ఫినాన్షియల్ గోల్స్ని కన్సిడర్ చేయాలి. ఈ ప్రాసెస్ ద్వారా మన భవిష్యత్తు సెక్యూర్ అవుతుంది. ఫినాన్షియల్ ప్లానింగ్ అనేది మన గోల్స్ని రీచ్ అయ్యే ఫినాన్షియల్ రోడ్ మ్యాప్ లాంటిది. ఇది వన్ టైం డెసిషన్ కాదు, లైఫ్ లాంగ్ ప్రాసెస్. మన income, savings, expenses, loans, investments ఇవన్నీ కూడా పర్సనల్ ఫైనాన్స్లో ఒక పార్ట్. మనం కష్టపడి సంపాదించిన డబ్బు మనకి ఫ్యూచర్లో సెక్యూరిటీ, పీస్ ఆఫ్ మైండ్ ఇవ్వాలి అంటే ప్రాపర్గా మేనేజ్ చేయాలి. లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ ఎమర్జెన్సీలో క్యాష్ లేకపోవడం, రిటైర్మెంట్కి సేవింగ్స్ లేకపోవడం, ఈఎంఐ ట్రాప్లో పడడం, ఎవ్రీడే హెడేక్, ఇలా కాకుండా ఉండాలంటే ఫినాన్షియల్ లైఫ్కి ఒక ప్లానింగ్ అంటూ ఉండాలి. పర్సనల్ ఫైనాన్స్లో కవర్ అయ్యే ఏరియాస్: ఇన్కమ్, ఇందులో శాలరీ, బిజినెస్, రెంటల్ ఇన్కమ్ ఇవన్నీ కూడా ఎలా వస్తున్నాయో క్లారిటీ ఉండాలి. Next budgeting. Every rupee counts. మీకు వచ్చే ప్రతి రూపాయిలో ఫ్లెక్సిబుల్ అండ్ ఫిక్స్డ్ ఇన్కమ్ ఏంటో నోట్ చేయండి. తరువాత సేవింగ్, మన ఫ్యూచర్కి secure base. Minimum twenty to thirty percent every month save చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఎమర్జెన్సీ ఫండ్ ఉండాలి, రిటైర్మెంట్ ప్లానింగ్ ఉండాలి. ఇవన్నీ ఎట్లా ఒక్కొక్కటి ఎట్లా చేయాలన్నది నెక్స్ట్ వీడియోస్లో ఇంకా క్లియర్గా చెప్తాను. తరువాత ఇన్వెస్ట్మెంట్స్. మనం సంపాదించడం కాదు, మనం సంపాదించిన డబ్బు కూడా డబ్బు సంపాదించాలి. ఇప్పుడు అర్థమైంది కదా అందరికీ క్లియర్గా. Personal finance is not an option, it's a must. ఇది మన కరెంట్ స్టేటస్ నుంచి ఫ్యూచర్ గోల్స్కి తీసుకెళ్లే ఫైవ్ స్టెప్ ప్రాసెస్. ఏంటా ఫైవ్ స్టెప్స్, వాటిని ఎలా ఫాలో అవ్వాలి అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Subscribe to Finance Gallery and let's grow in finance together. Jai Hind. Hello.